అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అమావాస్య నుంచి మేషరాశి వారికి ప్రేమించిన వాళ్ళు దూరం కాబోతున్నారు, జాగ్రత్తలు తీసుకోండి. మీరు ఇష్టపడ్డ వాళ్ళు దూరమైనా, మీరు ప్రేమించిన వాళ్ళు దూరమైనా, స్త్రీ వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, చాతబడి నివారణ, ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. కిందున్న నెంబర్కి ఫోన్ చేయండి. మేషరాశి వారికి వారు ఇష్టపడే స్త్రీలు కానీ లేదా పురుషులు కానీ వారు ఇష్టపడేటువంటి వ్యక్తులు వారి జీవితంలోంచి దూరం వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే దీనికి మొదటి కారణం మీ మధ్య మధ్య వ్యక్తులు కొంతమంది మీకు రాబోతున్నారు ఈ అమావాస్య నుంచి. ఈ మధ్య వ్యక్తుల వల్ల వారు మీ మీద చెడుగా చెప్పడం, వాళ్ళ గురించి అవతల వాళ్ళ గురించి మీకు చెడుగా చెప్పటం, వారి ప్రవర్తన మంచిది కాదని, వాళ్ళు కరెక్ట్ అయిన వాళ్ళు కాదని లేనిపోని మాటలు చెప్పి మిమ్మల్ని దూరం చేయాలని అనేక రకాలుగా మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది బంధువులైనా, స్నేహితులైనా, స్టూడెంట్స్ అయినా సరే ఇలాగా దూరం చేసి వారు పైశాచిక ఆనందాన్ని పొందాలని చూస్తారు. దీనికి గ్రహాల అనుకూలం కూడా కరెక్ట్గా లేకపోవటం వల్ల మీరు కూడా అవతల వారి యొక్క మాటలు నమ్మి మీరు ఇష్టపడ్డ వాళ్ళని దూషించటం, వాళ్ళని అనుమానించడం, వాళ్ళకు మీరంటే విరక్తి కలిగేలాగా మీరు చేసుకొని వాళ్ళని దూరం పెట్టడం జరుగుతుంది. మీరు ఒక్కసారి దూరం పెట్టిన వెంటనే వాళ్ళు కూడా మిమ్మల్ని దూరం పెడతారు. ఈ ఎడబాటు అన్నది మీ జీవితంలో మళ్ళీ వాళ్ళు రాకుండా జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ప్రేమించే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది మీకే తెలుసు. కాబట్టి వారిని మనసును అర్థం చేసుకొని మధ్య వ్యక్తుల మాటలు నమ్మకుండా జాగ్రత్త పాటించండి.